హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ ఇప్పుడు వాళ్ళ కరెంట్ ఎనర్జీ ఎలా ఉంది అండ్ మీ గురించి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, మీ విషయంలో ఏమైనా స్టెప్ తీసుకుంటారా అంటే కమిట్మెంట్ ఇస్తారా, మీతో ఫ్యూచర్లో ఎలా ఉంటారు, రీయూనియన్ చేస్తారా లేదా అనేది కూడా చూద్దాం. సో వీళ్ళు ఇంత ఎంతవరకు మీకోసం స్టాండ్ తీసుకుంటున్నారు తీసుకుంటారు అనేది కూడా చూద్దామండి. సో ఇవి మీ ఫీలింగ్స్, ఇవి మీ పర్సన్వి. సో ఎవరైతే నో కాంటాక్ట్లో ఉన్నా, సెపరేషన్లో ఉన్నా, మీ పర్సన్ బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడుకోకపోయినా, married, unmarried, extra relations, male, female, lovers అందరూ చూడొచ్చు. సో ఇది అందరికీ వర్తిస్తుంది. మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా కూడా వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ మిమ్మల్ని త్రీ టైమ్స్ మనసులో అనుకొని వీడియో చూడండి. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action, reunion ఉందా లేదా. సో వీళ్ళు వెళ్ళిపోయారు, మీ నుంచి అయితే వెళ్ళారండి. కానీ వెళ్ళిన వాళ్ళు వాళ్ళే సెపరేషన్ కూడా వాళ్ళే తెచ్చారు. మేబీ కొంతమందికి వాళ్ళే తెచ్చారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా, అంటే అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వలేదు. సో మీ విషయంలో కమిట్మెంట్ ఇవ్వనని క్లియర్గా చెప్పేశారు. మా పేరెంట్స్ ఒప్పుకోరు, మా ఇంట్లో ఒప్పుకోరు, క్యాస్ట్ ప్రాబ్లం, మనీ ప్రాబ్లం, నా కెరీర్లో నేను ఎదగలేదు కెరీర్ పరంగా, సో నేను నాకు ఇంకా టైం ఉంటుంది, ఇలాంటివి ఏవేవో కారణాలు చెప్పి మీ పర్సన్ మీకు అన్మ్యారీడ్ వాళ్ళకి కమిట్మెంట్ అయితే ఇవ్వలేదు. ఆల్రెడీ అది డైరెక్ట్గా కూడా చెప్పేసి ఉండి ఉండొచ్చు, నేను మీకు కమిట్మెంట్ అయితే ఇవ్వలేను అని. అండ్ మ్యారీడ్ వాళ్ళైతే సడన్గా మీ విషయంలో ఏంటంటే సపరేషన్ అనేది వచ్చిందండి. మీ నుంచి మీరు వైఫ్ అండ్ హస్బెండ్ దూరం దూరంగా ఎవరింట్లో వాళ్ళు ఉండడం, వేరు వేరుగా ఉండటం, విడిపోవడం, విడిపోవాలనుకునే థాట్స్, లేకపోతే దూరం దూరంగా ఉండడం, మీ ఇద్దరి మధ్య గ్యాప్ రావడం జరిగింది. అది కూడా ఏవో ప్రాబ్లమ్స్. అది కూడా మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీయో మీ ఫ్యామిలీయో గొడవలు పడడం అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషను ఏదో సంథింగ్ గొడవల వల్ల. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే మీకు ప్రియారిటీ ఇవ్వకుండా అదర్ మీ మీ పర్సన్ వల్ల రొమాంటిక్ థర్డ్ పర్సన్కి ప్రియారిటీ ఎక్కువ ఇవ్వడం, మీకు టైం తక్కువ ఇవ్వడం, సడన్గా మీ రిలేషన్లో చేంజెస్ రావడం, మీ పర్సన్ సడన్గా మిమ్మల్ని వద్దనుకోవడం లాంటివి, ఈ రిలేషన్ వద్దు అనుకోవడం, ఇలాంటివి సడన్గా మిమ్మల్ని వదిలేసి ఏ రిలేషన్ అయినా సరే మీతో గొడవలు పడడము, మీ మీకు థర్డ్ పార్టీ కానీ థర్డ్ పార్ట్ థర్డ్ పార్టీ అంటే ఏదైనా ఒక మూడో విషయం గురించో వ్యక్తి గురించో గొడవలు పడడం, ఒక మీ పర్సన్ ఏంటంటే మీ నుంచి వెళ్ళిపోవడం, మిమ్మల్ని బ్లాక్ చేయడం, సైలెంట్ ట్రీట్మెంట్లో పెట్టడం, దూరం అవ్వడం అయితే జరిగింది. బట్ ఇప్పుడు ఏంటంటే మీ దగ్గరికి రావాలి అంటే వీళ్ళకి మీ మీద ఇష్టం అనేది వాళ్ళకి స్టాండర్డ్గానే ఉంది. కాకపోతే రీజన్స్ వల్ల అప్పటికప్పుడు వాళ్ళు చాలా పెద్ద నిర్ణయం తీసుకున్నారు. మీ దగ్గర నుంచి వెళ్ళిపోదాం, మీతో ఉండకూడదని పెద్ద పెద్ద నిర్ణయం అనేది తీసేసుకున్నారు. సో మీతో మీ మీద ఆనెస్ట్ ఫీలింగ్సే ఉన్న ఇష్టం ఉంది, స్టాండర్డ్గానే ఉంది. కానీ వాళ్ళు సడన్గా ఆ విధంగా తీసుకున్నారు. మ్యారీడ్ వాళ్ళైతే మీకు ఇచ్చే మీ మిమ్మల్ని థర్డ్ పార్టీని విడి విడిచిపెట్టకుండా, అంటే మీ మధ్యలో ఎవరైతే ఉన్నారో థర్డ్ పర్సన్, ఆ రొమాంటిక్ థర్డ్ పర్సన్ని కూడా వదిలిపెట్టకుండా, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ సైడు మీ సైడు రెండు వైపులా ఉండడము, లేకపోతే ఎక్కువగా వాళ్ళకి ప్రియారిటీ ఇవ్వడము చేస్తున్నారు మ్యారీడ్ వాళ్ళైతే. సో ఏ రిలేషన్ అయినా సరే మీ విషయంలో కొంచెం ప్రియారిటీ తక్కువ ఇవ్వడము ఆ విధంగా చేశారు ఈ పర్సన్. ఏదైనా ఈ ఈ పర్సన్ బిహేవియర్ మార్చుకోమన్నా, మీకు నచ్చని వాళ్ళని దూరం పెట్టమన్నా ఈ పర్సన్ మాత్రం మేనేజ్ చేద్దాం అనుకుంటారు, వాళ్ళతో వీళ్ళతో ఉందామని అనుకుంటారు. కానీ వీళ్ళు మీకు నచ్చినట్టుగా మేబీ చేయట్లేదు. రిలేషన్లో వీళ్ళు మీకు నచ్చిన విధంగా ఉండట్లేదు. అంటే ఏమైనా అదర్ రిలేషన్స్ ఉంటే అవి వదులుకోమంటే వదులుకోవట్లేదు, ఏదో మేనేజ్ చేసుకుంటూ ఉందాం అనుకుంటున్నారు. లేదా ఆ అదర్ పార్టీకి ఎక్కువ రెస్పాండ్ అవ్వడం, అదర్ పార్టీకి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం మీ విషయంలో, వేరే వ్యక్తి అదే వేరే విషయాలు వేరే వ్యక్తుల గురించి మీకు గొడవలు అని చెప్పాను కదా, సో ఆ విధంగా కూడా. అండ్ స్ట్రక్ అయ్యారండి. ఈ స్ట్రక్లో మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. మీ మీద చాలా ప్యాషన్ ఉంది, బాగా గుర్తొస్తున్నారు, మీతో రొమాంటిక్ థాట్స్ వస్తున్నాయి వాళ్ళకి. మీ మీద రొమాంటిక్ ఫీలింగ్స్ ఉంటే ఆ ఫీలింగ్స్ బాగా ఎక్కువైపోతున్నాయి. త్వరగా మీ దగ్గరికి వచ్చేయాలనిపిస్తుంది, మీతో రొమాంటిక్గా గడపాలనిపిస్తుంది వాళ్ళకి. చాలా చాలా ప్యాషన్ ఉంది చూడండి, చాలా చాలా ప్యాషన్ ఉంది మీ పర్సన్కి. మీరు చాలా బాగా గుర్తొస్తున్నారు. ఎక్కువగా ఈ పర్సన్కి ఫిజికల్గా గుర్తొస్తున్నారు, ఫిజికల్గా అండ్ ఎమోషనల్లీ కూడా ఈ పర్సన్ ఏంటంటే మీకోసం చూస్తున్నారండి. ఈ పర్సన్ మీకు కాల్ చేద్దాం అనుకుంటున్నారు, ఆ మెసేజ్ చేద్దాం అనుకుంటున్నారు, లేదా మీ దగ్గరికి వద్దాం అనుకుంటున్నారు. బట్ అయినా కూడా కుదరట్లేదు. ఈ ఎందుకంటే మీ మధ్య జరిగిన మాటలు అనుకోవడం వల్ల ఆ మాటలకి హర్ట్ అయ్యి వాళ్ళు ఇంకా అలాగే ఆ మాటలు పట్టుకొని ఉండి ఉండొచ్చు. లేదా మీ మధ్య జరిగిన సిచ్యువేషన్ వల్ల ఆ పర్సన్ రాలేకపోవచ్చు. ఆ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ కానీ థర్డ్ పార్టీ కానీ ఈ విధంగా వాళ్ళు కూడా మీ పర్సన్ నుంచి మిమ్మల్ని వేరు చేసి రానివ్వకుండా కొన్ని పరిస్థితులు వచ్చి ఉండొచ్చు. సో ఏదేమైనా మీ పర్సన్ మీకు ఒక ఆఫర్ ఇవ్వడానికైతే రెడీగా ఉన్నారు. మీ ప్రేమను వాళ్ళు తిరిగి కావాలి అని అయితే అనుకుంటున్నారు. సో మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు అండ్ మీ ప్రేమని మిస్ అవుతున్నారు. ఫిజికల్గానే కాదు, మీ ప్రేమ వాళ్ళకి కావాలి. సో మీ పర్సన్ మిమ్మల్ని చాలా గుర్తు చేసుకుంటున్నారండి, వాళ్ళకి మీరు బాగా గుర్తొస్తున్నారు. అండ్ మైండ్లో twenty four by seven me person మీ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ మైండ్లో ఎక్కువసేపు వాళ్ళకి మీరు ఎక్కువ టైం వాళ్ళ మైండ్లో మీరు ఉంటున్నారు. వాళ్ళ ఆలోచన మీ ఆలోచనలు వాళ్ళకి వస్తున్నాయి. డెఫినెట్గా మీ పర్సన్ మీ దగ్గరికి రావాలని అయితే చూస్తున్నారు.
సో అందరూ ఎనర్జీస్ ఒకేలాగా ఉండవు కాబట్టి సో ఎక్కడో మొండిగా ఉన్న వాళ్ళంటే కొంచెం అదే ఇదిలో ఉంటారు. కానీ చాలా మందిలో చేంజెస్ వస్తే మారతారు, మళ్ళీ కా తిరిగి కావాలనుకుంటారు కదా. సో అలాంటి వాళ్ళకి ఇది వర్తిస్తుంది. సో ఎందుకంటే తిరిగి కావాలి అని అయితే అనుకుంటున్నారు మీ పర్సన్. సో వాళ్ళు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. మీతో ఫిజికల్ కనెక్షన్ ఉంటే కనుక వీళ్ళు ఎక్కువగా మీతో రొమాన్స్ అవి ఎక్కువగా ఇష్టపడుతున్నారు. అండ్ రొమాంటిక్ థాట్స్ ఎక్కువగా వస్తున్నాయి. మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మీతో ఆ విధంగా హ్యాపీగా గడపాలి, ఉండాలి, మీతో టైం స్పెండ్ చేయాలని చూస్తున్నారు. సో డెఫినెట్గా ఈ పర్సన్ స్టాండ్ అనేది తీసుకుంటారు. సో మీ పర్సన్ గురించి మీరేం ఆలోచిస్తున్నారో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. సో ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కానీ కొలీగ్స్ కానీ కనిపిస్తూ ఉన్నారు. అండ్ రిలేటివ్స్ అయి ఉండొచ్చు. సో మీకు మీ పర్సన్కి మధ్య సెపరేషన్ రావడం వల్ల మూడో వ్యక్తుల ద్వారా మాట్లాడించాలి అనేది అనుకుంటున్నారండి. అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే ఆ ఫ్యామిలీ ద్వారా మళ్ళీ ఒకసారి మాట్లాడాలి, ఈ సపరేషన్ అనేది తీసేయాలి అని అయితే అనుకుంటున్నారు, ఒకసారి మాట్లాడాలి అని. సో అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేస్తే కనుక ఇక వేరే ఆప్షన్ లేక వేరే మీకు మీ పర్సన్కి ఉన్న మ్యూచువల్ ఫ్రెండ్స్ ద్వారా మీ పర్సన్తో మాట్లాడించాలని అయితే అనుకుంటున్నారు. సో ఎక్స్ట్రా రిలేషన్ అయినా అంతే, థర్డ్ పార్టీ సిచ్యువేషన్. మీ పర్సన్కి మీకు నో కాంటాక్ట్ లేకపోతే వేరే వ్యక్తుల సహాయం కోసం చూస్తున్నారు మీరు. వేరే వ్యక్తులు ద్వారా మీ పర్సన్ రీచ్ అవ్వడం, వేరే వ్యక్తుల ద్వారా కనీసం మాట్లాడించి మీ పర్సన్ని కన్విన్స్ చేయాలి, మీ మీ పర్సన్ ఫ్యామిలీతో వచ్చి వాళ్ళు మాట్లాడాలి, లేకపోతే మీ ఫ్యామిలీతో వచ్చి వాళ్ళు మాట్లాడాలి. ఈ విధంగా కొంచెం వేరే వ్యక్తుల సహాయం మీ రిలేషన్కి అవసరం అన్నట్టుగా అనిపిస్తుంది. ఆ ప్రయత్నాలు అనేవి కొంతమంది చేస్తున్నారు, ఇది కొంతమందికి వర్తిస్తుంది. సో ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా అని చెప్పాను కదా, సో అది కూడా వర్తిస్తుంది, వర్తించే వాళ్ళకి తీసుకోండి ఆ పాయింట్. అండ్ ఫిజికల్ కనెక్షన్ ఉంది, చాలా స్ట్రాంగ్గా ఉంది. అండ్ రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి. సో మూవ్ ఆన్ అయిపోదాం అనుకుంటున్నారు కొంతమంది, బట్ అవ్వట్లేదు, ట్రై చేస్తున్నారు కానీ మూవ్ ఆన్ అయ్యే ఉద్దేశం ఎక్కువగా లేదు. బట్ చూస్తున్నారు ఎక్కువగా ఈ రిలే ఈ రిలేషన్కి ఎక్కువగా టైం ఇచ్చే, అంటే ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలనే థాట్సే ఎక్కువ ఉన్నాయి మీకు. ఎందుకంటే ఎందుకు రిలేషన్ని పాడు చేసుకోవడం, మ్యాక్సిమం ఇదే రిలేషన్లో కంటిన్యూ అవ్వడానికి చూస్తున్నారు. అంతగా మీ చేతుల్లో లేకపోతే కనుక చేసేదేం లేదు, బట్ ట్రై చేస్తున్నారు మూవ్ ఆన్ అవ్వడానికి కూడా. ఎందుకంటే ఈ రిలేషన్ చాలా బర్డెన్గా ఉంది, చాలా బాధపరుస్తున్నారు, రోజు రోజుకి బాధ ఎక్కువైపోతుంది, చాలా బాధపడుతున్నారు. ఈ రిలేషన్లో ఒకసారి కాదు, మీ పర్సన్ పదే పదే కూడా మిమ్మల్ని బాధ పెట్టి ఉండొచ్చు ఈ రిలేషన్లో. అంటే బ్లాక్ చేయడము, సపరేషన్ రావడము, లేకపోతే వాళ్ళు మీతో మాట్లాడుకుని ఉండడము, సైలెంట్ ట్రీట్మెంట్ ఇవ్వడము. సో మీరు ఈ రిలేషన్లో equal give and take expect చేస్తున్నారండి. మీరు ఈ రిలేషన్ పరంగా మీరు కోరుకునేదంతా కూడా ఏంటి అంటే కమిట్మెంట్. అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్తో మీకు మ్యారేజ్ అవ్వాలి. అండ్ మ్యారీడ్ వాళ్ళైనా మీ రిలేషన్లో మళ్ళీ మీరు మీ హస్బెండ్ కలిసిపోవాలి, మీరు మీ వైఫ్ హస్బెండ్ కలిసిపోవాలి. ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, టైం ఇవ్వాలి, కేర్ ఇవ్వాలి, ప్రేమ ఇవ్వాలి. సో ఆ విధంగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. బట్ ఈ రిలేషన్లో ఏంటంటే ఎక్కువగా సెపరేషన్ అనేది వస్తుంది. కాబట్టి ఈ గ్యాప్ వల్ల, ఈ మీ మధ్య ఉన్న ఈ గొడవల వల్ల ఏంటంటే మీకు మూవ్ ఆన్ అయిపోవాలనిపిస్తుంది. అంటే ఒక్కోసారి ఇంకా ఈ సపరేషన్ ఎక్కువైపోతుంది, బాధ ఎక్కువైపోతుంది, రిగ్రెట్ ఎక్కువైపోతుంది. సో దానివల్ల ఇలా చేయ ఇలా మూవ్ ఆన్ అయిపోవాలనే థాట్స్ అనేవి వస్తున్నాయి. బట్ ఎంత మూవ్ ఆన్ అవుదాం అనుకున్నా సరే మీ ఇప్పుడు స్టక్లో ఉన్నా కూడా మీకు రొమాంటిక్ థాట్స్, మీ పర్సన్ మీకు బాగా గుర్తు రావడం అనేది జరుగుతుంది. సో టైం ఏమన్నా మారుతుందేమోనని కొన్ని ప్రయత్నాలు కూడా చేస్తున్నారండి. మీరు చాలా ప్రయత్నాల వరకు చేస్తున్నారు, బట్ అవి కొంచెం వర్కౌట్ అవ్వట్లేదు ఒక్కొక్కసారి. బట్ టైం కోసం చూస్తున్నారు. ఇప్పటికి కూడా ఒక చిన్న హోప్తో అయితే మీరు ఉన్నారు. సో ఆర్గ్యుమెంట్ జరుగుతున్నాయి మీకు మీ పర్సన్కి మధ్య. సో మీ పర్సన్ లాస్ట్ సీన్లు చూడటం, డీపీలు చూడటం, ఆ ఫొటోస్ చూడటం, మీ పర్సన్ని జ్ఞాపకం చేసు గుర్తు చేసుకోవడం అవైతే చేస్తున్నారు. అండ్ మీ పర్సన్కి కాల్ చేద్దాం అనుకుంటున్నారు, బట్ అవ్వట్లేదు. బట్ ట్రై చేస్తున్నారు, వేరే వేరే నెంబర్ ద్వారా కూడా చేసి ఉండొచ్చు మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేస్తే. సో కంటిన్యూ చేయాలనుకున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అండి, మూడో వ్యక్తుల ద్వారా కానీ, మూడో మనుషుల ద్వారా కానీ, అండ్ సారీ వేరే విషయం, మూడో విషయం గురించి కానీ గొడవలు అయితే అవుతున్నాయి. సో బాధ అయితే పడుతున్నారు. బట్ ఈ రిలేషన్లో ఎలా అయినా సరే కంటిన్యూ చేయాలని ఆశలే కనిపిస్తున్నాయి. ఎమోషనల్గా బాగా అటాచ్ అయిపోయారు మీ పర్సన్కి మీరు. సో చూద్దామండి మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి సో రీయూనియన్ ఉందా లేదా, రీయూనియన్ ఉందా? సో మీ రిలేషన్లో చేంజెస్ రాబోతున్నాయి. సో న్యూ పర్సన్ వాళ్ళ కోసం కొంతమంది న్యూ పర్సన్స్ కోసం చూస్తున్నారు. సో న్యూ పర్సన్స్ కోసం ఎవరైతే చూస్తున్నారో అంటే మీ ఓల్డ్ అంటే పాస్ట్ రిలేషన్ వల్ల ఏమి యూజ్ లేదు, ఇక విడిపోయే సిచ్యువేషన్సే అని కనుక ఉంటే కనుక మీకు న్యూ పర్సన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి. ఎవరికైతే న్యూ పర్సన్స్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయో వాళ్ళకి న్యూ పర్సన్స్ వస్తున్నారు. అంటే ఆ ఓల్డ్ పాస్ట్ పర్సన్ వల్ల ప్రాబ్లమ్స్ ఎక్కువైపోయి ఇంకా కలిసే వీలు లేకుండా ఇంకా న్యూ పర్సన్కి మీరు కూడా ఛాన్స్ ఇవ్వాలనుకుంటున్నారు, మీ లైఫ్లో కూడా వచ్చే ఛాన్సెస్ వస్తున్నాయి. సో అలాంటప్పుడు ఏంటంటే మీకు న్యూ పర్సన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. లైఫ్ అనేది మారబోతుంది న్యూ పర్సన్ ద్వారా. అండ్ అందరికీ కాదు, కొంతమందికి పాస్ట్ పర్సనే వస్తారు మీ లైఫ్లోకి, ఓకేనా? సో న్యూ పర్సన్ కోసం ట్రై చేస్తున్నారు, న్యూ పర్సన్ కోసం మీ లైఫ్లోకి ఎవరైతే ఆ న్యూ పర్సన్ welcome చేస్తున్నారో, యాక్సెప్ట్ చేయాల్సి వస్తుందో వాళ్ళకి న్యూ పర్సన్ వస్తారు. అండ్ పాస్ట్ పర్సన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి డెఫినెట్లీ పాస్ట్ పర్సనే వస్తారు, ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి.
మీ సాడ్నెస్ అనేది ఎండ్ అయిపోయి హ్యాపీనెస్ అనేది రాబోతుంది. అండ్ న్యూ పర్సన్ ద్వారా అయినా పాస్ట్ పర్సన్ ద్వారా అయినా, ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ ఫోర్ అని పెట్టండి. మీ రిలేషన్ కూడా స్టేబుల్గా ఉంటుంది. అండ్ మీకు కూడా ఏంజల్స్ నెంబర్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. సో క్లెయిమ్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రతి వీడియో మీకు వస్తుంది. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన మన వీడియోస్ అనేవి మోటివేషనల్గా ఉంటాయి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.